నమస్కారం అండి. నేను డాక్టర్ లక్ష్మి, PMC channel ప్రేక్షకులకు కూడా నమస్కారం. ఈరోజు నేను చెప్పబోతున్న సబ్జెక్టు పంచభూతములు. పంచభూతములు అంటే సృష్టికి ప్రపంచాన్ని పంచభూతాలు పంచీకరణం చెందటం వల్ల ప్రపంచం ఏర్పడింది. సృష్టికి గురించి చెప్తూ సాంఖ్య కానీ మన పురాణాలు, ఇతిహాసాలు పంచభూతాలు ముందు ఆవిర్భవించింది అని చెప్తారు. ఆ పంచభూతాలు మొదట ఆకాశం ఏర్పడింది, ఆకాశంలో నుంచి వాయువు ఏర్పడింది, వాయువులో నుంచి అగ్ని ఏర్పడింది, అగ్ని నుంచి జలం ఏర్పడింది, జలము నుంచి భూమి ఏర్పడింది. ఇది మనకి చాలామందికి తెలిసిన విషయమే. ఈ ఇన్ఫర్మేషన్ ద్వారా మనం ఎలాగ బెనిఫిట్ పొందగలము అనేదే ఇక్కడ నేను చెప్పబోయే విషయం. ఏంటంటే ఆకాశము, వాయువు, అగ్ని, జలము, భూమి, మొదట వాటికి గుణాలు ఉంటాయి. అంటే పంచభూతాలు గుణాలు ఏర్పడినాయి. ఆ గుణాలు తన్మాత్రలు జ్ఞానేంద్రియాలైనవి, జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలైనవి. కర్మేంద్రియాలు అంటే భూమి, తర్వాత శరీరము, పదార్థము, ఆకృతి ఏర్పడినాయి. సో వీటికి ఈ ఆకృతి ఉన్న శరీరానికంటే ముందు మనకి అసలు మొదలైంది ఆకాశతత్వం నుంచి. ఇప్పుడు పంచదార ఉంది, పంచదార తీయదనం అనేది ఆకాశతత్వంలో ఉంటుంది. అది మేనిఫెస్ట్ అయ్యి పదార్థంగా మారినప్పుడు పంచదార అవుతుంది. అలాగా ప్రపంచం యొక్క అన్ని తత్వాలు, అన్ని లక్షణాలు, అన్నిటి తాలూకు ఇన్ఫర్మేషను పంచభూతత్వాల్లో ఉంటుంది. ఇప్పుడు ఆకాశతత్వం గుణాత్మకమైంది. ఆకాశతత్వంలో ఈ పంచభూతత్వం యొక్క గుణాలన్నీ ఉండి ఉన్నాయి. ఎందుకంటే ముందు ఏర్పడింది ఆకాశమే కాబట్టి, ఆకాశంలో నుంచి సగభాగం వాయువు అయ్యింది కాబట్టి, సో సగభాగము గుణాల రూపంలో ఉంటుంది. ఆకాశంలో వాయువు ఉంది, ఆకాశంలో జలం ఉంది, ఆకాశంలో అగ్ని ఉంది, భూమి ఉంది, అన్నీ ఆకాశంలో ముందు ఉన్నాయి. కాబట్టి ఈ పదార్థం యొక్క గుణం ఏంటి అంటే మన శరీరంలో ఆకాశం ఉంది. మళ్ళీ శరీరంలో ఆకాశం ఎక్కడెక్కడుంది? మనకి ఓపెన్ ప్లేస్ అంతా ఆకాశమే. పెరిఫరీ, బ్రెయిన్లో సెంటర్ ఖాళీ స్థలం, ఈ నాళాల్లో, రక్తనాళాల్లో, మోషన్ ట్రాక్లో, యూరినరీ ట్రాక్లో, వీటన్నిటిలో ఉండే ఖాళీ జాగా అంతా ఆకాశతత్వం. సో మన శరీరంలో ఆకాశం అన్ని వేళ పనిచేస్తూనే ఉంది. మన కణాన్ని నిర్మాణం చూస్తే కణంలో ఒక భాగం స్పేస్ ఉంటుంది. ఆ స్పేస్ ఉండటం వల్లనే మన శరీరం ముడుచుకోవటం, తెరుచుకోవటం జరుగుతుంది. పదార్థాలు లోపలికి రావటం, ఆక్సిజన్ లోపలికి రావటం, కార్బన్ బయటికి వెళ్ళాలంటే ఆ స్పేస్ లేకపోతే పనిచేయదు. అలాగా ఆ స్పేసు ఆకాశంలో గుణరూపంలో ఉంటుంది. ఆ గుణం ఏంటంటే శీతలము, ఉష్ణము, కఠినము, దుఃఖము, ఆనందము. ఈ ఐదు కూడా ఈ గుణాలు ఆకాశంలో ఉంటాయి. ఆ గుణాల రూపంలో ఉండే ఆకాశాన్ని ఐడెంటిఫై చేసుకున్నప్పుడు కూడా దానికి వైద్యం చేసే విధానం ఆకాశతత్వంలోనే చేయాలి, గుణతత్వంలో చేయాలి. ఇప్పుడు అందుకే మనకి వస్తుగుణ దీపిక, వస్తుగుణ మహోదరి, వస్తుగుణ తత్వం ఇవన్నీ కూడా వస్తువు యొక్క గుణాన్ని ఆయుర్వేదంలో విశిష్టంగా చెప్పారు. తర్వాత వాయుతత్వం. వాయుతత్వానికి మన శరీరంలో రక్త ప్రసరణ, కదలిక, కణాలు, కండలు, కదలిక ఎక్కడుందో అదంతా కండలు కూడా వాయుతత్వం కిందకే వస్తాయి. మనకి శరీరం బిగుసుకుపోయి, లేకపోతే రక్త ప్రసరణ అవ్వక, లేకపోతే హార్ట్ ప్రాబ్లము, లంగ్ ప్రాబ్లము, ఆయాసము, ఊపిరితిత్తుల ప్రాబ్లము, ఇవన్నీ కూడా వాయుతత్వాన్ని నయం చేయటం ద్వారానే నయం చేయాలి. వాయుతత్వం ఎక్కడ ఉంటుంది మనకి శరీరంలో? మొత్తము కదలికంతా వాయువుతోనే ఉంటుంది. నరాలు కానీ, మన రక్తనాళాలు కానీ, motion, urine, gall bladder, liver, ఇవన్నీ ప్రసరణ అంతా కూడా వాయుతత్వంలో ఉంటుంది. పీరియాడిక్ టేబుల్ అంతా వాయు రూపంలో ఉంటుంది. కార్బన్ డయాక్సైడు ఇవన్నీ వాయు రూపంలో ఉంటాయి. సో వీటి వల్ల వచ్చే జబ్బులు, వీటి వ్యత్యాసం వల్ల జబ్బులను కూడా మనం వాయుతత్వాన్ని శుభ్రం చేయటం ద్వారా, వాయువుని క్లీన్ చేయటం ద్వారా కూడా చేయొచ్చు. ఇంకా మూడోది వచ్చేది అగ్నితత్వం. అగ్నితత్వంలో ప్రసరణ, శరీరంలో తిన్న ఆహారాన్ని ధాతువులుగా విడగొట్టి మళ్ళీ ధాతువులుగా చేసి రక్తం మధ్య మీద బలం ఇవన్నీ కూడా ధాతువుని మార్చి మళ్ళీ ధాతువుగా చేసి శరీరం కావాల్సిన కణాలన్నిటినీ ఉత్పత్తి చేసేది, అందించేది అగ్ని. అగ్నితత్వంలో వచ్చిన ప్రాబ్లంని సాల్వ్ చేసుకోవాలంటే అగ్నితత్వానికి సంబంధించిన జీర్ణం అవ్వటం, ఏ పదార్థం మనకి బాయిలింగ్ పాయింట్ వచ్చి ఏ పదార్థం జీర్ణవ్యవస్థకి లోనవుతుందో ఆ పదార్థమే తినటం, ఆ పదార్థం ద్వారా హీల్ చేయటం. అగ్నితత్వంలో ఎక్కువ వేడి ఉంది, ఎక్కువ ప్రసరణ జరగటం లేదు, అగ్ని మాంద్యం ఉంది, మాంద్యం ఉంది అంటే అరగటం లేదు. అప్పుడు దాన్ని అగ్ని క్రియ ద్వారా కూడా మనకి ప్రమోట్ చేసుకోవచ్చు. సరే, ఆహారంలో యాసిడిక్ సైకిలు, ఆల్కలైడ్ సైకిలు, తర్వాత అగ్నితత్వం వేడి చేయటం, చలవ చేయటం, అరగకపోవటం, వీటన్నీ అగ్నితత్వం కిందకు వస్తాయి. అగ్నితత్వంలో ఉన్న ప్రాబ్లమ్ని అగ్నితత్వం ద్వారానే మనం నయం చేసుకోవాలి. ఎందుకంటే ఇంకో తత్వం ఇక్కడ పనిచేయదు. ఆ తత్వాన్ని మార్చకపోతే శరీరంలో ఆరోగ్యం రాదు, అవయవాలు సరిగ్గా పనిచేయవు. సో అలాగా జబ్బు కారణం తత్వాల దోషము. ఆ దోషాన్ని క్లీన్ చేసుకో అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే అగ్ని తర్వాత జలతత్వం. జలతత్వం అంటే నీరు. మన శరీరంలో ప్రాణం అంతా కూడా జలతత్వంలోనే హోల్డ్ చేస్తుంది. ఇప్పుడు తయారైన ఆహార పదార్థం రక్తం ద్వారా ప్రసరణ జరుగుతుంది, రక్తమే క్యారీ చేస్తుంది. సో మనకి ప్రసారంలో లేకపోతే ప్రాణం నిలబడే చోటు కానీ తేడా వచ్చిందంటే జలతత్వం పాడైనట్టు అర్థం. జలం ద్వారానే, వైద్యం ద్వారానే దాన్ని బాగు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ భూమితత్వం. భూమితత్వం అంటే శరీరం. శరీరం మీద వచ్చే గడ్డలు, శరీరం మీద ఎక్స్ట్రా గ్రోత్, శరీరంలో నీరసించిపోయి శరీర కణజాలం నిర్మాణం, పృథ్వీ అంటే అంతా కండెన్స్ అయ్యి ఒక నిర్మాణం ఏర్పడుతుంది. ఆ కణాల నిర్మాణం ఇదంతా కూడా ఎర్త్ తత్వం ద్వారా, భూతత్వం ద్వారా వచ్చే జబ్బులు. వాటిని కూడా భూతత్వం యొక్క పదార్థం ఔషధములు, తర్వాత ఆహారం, తర్వాత క్లీనింగ్, ఇవన్నీ ద్వారా మనం దాన్ని బాగు చేసుకోవాలి. ఈ పంచభూత తత్వాలకి ఈ పంచీకరణలో మొత్తం సృష్టిలో పదార్థం అంతా దీంట్లోకే వస్తుంది. మొత్తము మన గుణాలు కూడా దాంట్లోకే వస్తాయి. ఇప్పుడు తర్వాత వాయువులు, అపానము, ఉదానము, సమానము, ప్రాణము, ఇవన్నీ కూడా ఈ పంచీకరణంలోకే వస్తాయి అన్నమాట. ప్రపంచ పంచీకరణంలో. పంచీకరణంలో ఇప్పుడు మనకి ముందు బుద్ధి, చిత్తం, అహంకారం, మోహము ఇవన్నీ కూడా చాలా డిస్టింగ్విష్డ్గా, చాలా విపులంగా వివరింపబడింది.
ఏంటంటే ఇప్పుడు భూమి ఉంది, భూమిలో ఆకాశం కలిసినప్పుడు అహంకారం ఏర్పడుతుంది. అదే ఆకాశంలో జలం కనపరిచినప్పుడు చిత్తం ఏర్పడుతుంది. ఆకాశంలో అగ్ని తన్మాత్ర కలవటం వల్ల బుద్ధి ఏర్పడుతుంది. ఆకాశంలో వాయువు ఏర్పడటం వల్ల చిత్తం ఏర్పడుతుంది. తర్వాత ఆకాశంలో ఆకాశం కలవటం వల్ల మోహం ఏర్పడుతుంది. అలాగే ఇంకా డిస్టింగ్ చేస్తే ఆకాశం కలవటం వల్ల లజ్జ, ఆకాశంలో భూమి కలవటం వల్ల తర్వాత సిగ్గు, భయము, బిడియము, ఇవన్నీ కూడా ఒక్కొక్క తత్వంలో ఒక్కొక్క తత్వం కలవటం వల్ల ఏర్పడతాయి అన్నమాట. అలాగే మన ప్రాణాలు, పంచప్రాణాలు, అపానము, వ్యానము, ఉదానము, సమానము, ఇవన్నీ కూడా ఒక్కొక్కటి భూమితత్వంలో ఆకాశంలో ఒకటి ఏర్పడుతుంది, భూమితత్వంలో వాయువులో ఒకటి ఏర్పడుతుంది, భూమితత్వంలో ఇంకో. మన శరీరంలో మొత్తము ఏది బుద్ధి, చిత్తము, అహంకారము, జ్ఞానము ఇవన్నీ కూడా ఏర్పడతాయి. అలాగే జ్ఞానేంద్రియాలు కూడా పంచభూతాల నుంచి ఏర్పడతాయి. జ్ఞానేంద్రియాలు అంటే ఒక్కొక్క తత్వానికి పంచీకరణం ఏర్పడటంలో ఆకాశము, వాయువు ఇలాగ ఏర్పడుతున్నప్పుడు దాంతోపాటు బుద్ధి చిత్త అహంకారాల ఇన్ఫ్లుయెన్స్ ద్వారా గుణములు, తన్మాత్రలు, జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, అవయవాలు ఇవన్నీ ఏర్పడుతూ వచ్చాయి. సో మనకి ముందు ఆ గుణాలు ఏర్పడాల్సి వచ్చినప్పుడు ఆకాశానికి మన శీతలము, ఉష్ణము, ఘనము, దుఃఖము, సుఖము ఇవన్నీ కూడా ఫస్ట్ జబ్బుకి మూల కారణాలు. ఇంతకుముందు జబ్బు వస్తే ఏం గుణం వచ్చింది అనేవాళ్ళు, ఏదైనా మందు పనిచేస్తే ఇది గుణం ఇచ్చింది అనేవాళ్ళు. అంటే మన జబ్బుకి, మన అనారోగ్యానికి బేసిక్ కాన్సెప్ట్ ఎక్కడుందంటే ఆకాశతత్వంలో ఉంది. ఈ ఆకాశతత్వంలో ఉండేది గుణాలైనప్పుడు మీకు బాగా వేడిలో ఎక్కువ వేడికి గురైన శరీరం జబ్బు పడుతుంది, ఎక్కువ చలికి గురైనా జబ్బు పడుతుంది, ఎక్కువ సుఖానికి గురైనా జబ్బు పడుతుంది, ఎక్కువ దుఃఖానికి గురైనా జబ్బు పడుతుంది, ఎక్కువ కఠినంగా శరీరం కణాలు కఠినంగా ఉన్నా చాలా లూజ్గా ఉన్నా, గుణం కఠినంగా ఉన్నా కానీ జబ్బుకు లోనవుతుంది. కారణాలు మొదటి కారణం గుణమే ఉంటుంది. అందుకని సమన్వయము అనేది ఆకాశతత్వానికి కావాల్సిన ఇది. దీనికి తర్వాత ఏమవుతుంది మీకు, ఈ గుణము తర్వాత తన్మాత్రలు ఏర్పడినాయి. తన్మాత్రలు అంటే వాయుతత్వంలోకి వచ్చినప్పుడు తన్మాత్రలు ఏర్పడినాయి. మళ్ళీ అగ్నితత్వంలోకి వచ్చినప్పుడు జ్ఞానేంద్రియాలు, భూమితత్వంలోకి వచ్చినప్పుడు కర్మేంద్రియాలు ఏర్పడి. సో ఈ ఇంద్రియాల ఫార్మేషన్ అంతా కూడా మనకు ఒక ఇన్ఫర్మేషన్ ఉంది, ఇది పంచభూతాల తత్వాల్లో. ఇప్పుడు పంచభూత తత్వాల్లోనే భూమికేమో గంధము, జలానికేమో రుచి, అగ్నికేమో చూపు, వాయువుకేమో స్పర్శ, ఆకాశానికేమో వినికిడి. ఈ తత్వాలన్నీ సరిగ్గా పనిచేయమని తత్వ దోషం వచ్చినప్పుడు కూడా ప్రాబ్లం వస్తుంది. అలాగే ఈ తత్వాలు కాకుండా వాటి జ్ఞానేంద్రియాలు కూడా ఏర్పడినాయి. తర్వాత జ్ఞానేంద్రియాలు అంటే ముక్కు వాసన కోసం, నాలుక రుచి కోసం, కళ్ళు చూపు కోసం, చర్మం స్పర్శ కోసం, చెవులు వినికిడి కోసం. ఇవి జ్ఞానేంద్రియాలు. ఈ జ్ఞానేంద్రియాలు మీకు ప్రకృతిలో ఉండే ఈ ఎన్ని తత్వాలు ఉన్నాయో అంటే తన్మాత్రలు, వాటిని గ్రహించేది జ్ఞానేంద్రియాలు. సో మీ జ్ఞానేంద్రియాలు సరిగ్గా లేనప్పుడు ఆ ప్రకృతిలో ఉండే తన్మాత్రల్ని శరీరం గ్రహించుకోలేకపోతే కూడా జబ్బు వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, వాసన సరిగ్గా లేదు, వాసన సరిగ్గా లేకపోతే ముక్కు సరిగ్గా లేదు, ముక్కులో డిస్టర్బెన్స్ ఉంది, వాసన తీసుకోదు. వాసన తీసుకోకపోతే మీకు పృథ్వీతత్వం, శరీరతత్వానికి కావాల్సిన ఆకలి ఉండదు. మీరు సైంటిఫిక్గా చూసినా కూడా వాసన లేకపోతే ఆకలి ఉండదు. సో ఆకలి లేకపోతే డైజెషన్ అవ్వదు, డైజెషన్ అవ్వకపోతే శరీరం ఏర్పడదు. సో ముక్కుకి, వాసనకి, శరీర కణాలకి సంబంధం ఉంది కాబట్టి మీకు ముందు తినబుద్ధి వేయటం లేదు, నాకు ఆకలి లేదు, అబ్బా నాకు అస్సలు పొట్ట నిండుగా ఉంది అనే అన్నీ కూడా వాటి కారణాలు స్మెల్లో ఉంటుంది, ముక్కులో ఉంటాయి. సో ఈ జ్ఞానేంద్రియమైన ముక్కుని సరిగ్గా ఉంచుకోకపోతే శరీరం ఏర్పాట్లో తేడా వస్తుంది. చెడ్డ కణాలు ఏర్పడవచ్చు, మంచి కణాలు ఏర్పడవచ్చు. చెడ్డ కణాలు నిండినప్పుడు Cancer లాంటి శరీరానికి సంబంధించిన శరీరాన్ని శిథిలం చేసే జబ్బులు వస్తాయి. అదే మీకు నెక్స్ట్ రుచి తన్మాత్ర ఉందనుకో, రుచి తన్మాత్ర రక్తంలో ఒక ప్రాణశక్తిని నిలబెడుతుంది. ఇప్పుడు రుచిగా ఉన్న పదార్థాలు తినటం వల్ల శక్తి పెరుగుతుంది. రుచి ఉన్నప్పుడు కూడా డైజెషన్, రుచికి కూడా ఊటలు ఏర్పడతాయి, నీరు ఏర్పడుతుంది గొంతులో, నోట్లో. ఆ జలతత్వం, జలం లేకపోతే ఆ పదార్థము శక్తిగా మారదు, ఆ శక్తిని గ్రహించలేదు. అందుకని రుచి అనేది కూడా రసతత్వం. రసతత్వం అంటే శరీరంలో జలతత్వాన్ని, రక్తాన్ని వృద్ధిని ఇవన్నీ చేస్తారు. దీనికి కూడా మనం రుచి అనేది ఇంపార్టెంట్. అందుకే సప్త రుచులు అంటే మనకి 6 రుచులు కూడా భగవంతుడు రుచి రూపంలో ఏర్పడ్డాయి. ఈ 6 కూడా ఆ రుచులు ప్రమాణంగా రుచులని బ్యాలెన్స్ చేస్తూ ఉండకపోతే మన శరీరంలో ద్రవ పదార్థం కానీ, రక్తం కానీ, దాని శక్తి కానీ సరిగ్గా ఏర్పడవు. జబ్బులు కూడా అక్కడ ఏర్పడతాయి. ఇప్పుడు ఇంతకుముందు పూర్వం ఆయుర్వేద వైద్యులు నాలుక చూసి జబ్బు చెప్పేవాళ్ళు. ఎందుకంటే ఆ నాలుక రుచితత్వాన్ని, శరీరంలో జలతత్వాన్ని వృద్ధి చేస్తుంది కాబట్టి దాంట్లో వచ్చిన తేడాలని నాలుక ద్వారా కూడా చెప్పగలిగేవాళ్ళు. అది అయిపోయినాక మనకి కళ్ళు జ్ఞానేంద్రియాలు, చూపు తన్మాత్ర. చూపు అనేది లేకపోతే మీకు ఇంకొకటి కళ్ళల్లో జ్వరము కానీ అగ్నితత్వం కానీ డైరెక్ట్గా రిప్రజెంట్ చేసేది, కాంతిని రిప్రజెంట్ చేసేది కళ్ళే. ఈ కళ్ళేంటి, మీకు జాండీస్ వస్తాయి, లివరు గాల్ బ్లాడరు అగ్నితత్వం పాడైతాయి, వెంటనే కళ్ళు పచ్చగా అవుతాయి. అలాగే అగ్నితత్వం ఎక్కువయ్యి లివర్ గాల్ బ్లాడర్ ఎక్కువ ఫ్లో అయినప్పుడు కళ్ళు ఎర్రగా అవుతాయి. కళ్ళు ఎర్రగా అవుతాయి. ఆ కళ్ళల్లోనే ఇంతకుముందు కలికం పెట్టి జ్వరానికి మందు ఇచ్చేవాళ్ళు. అలాగే కళ్ళుని మీద ఆకులు పెట్టి ప్యాడ్స్ పెట్టి కళ్ళ మీద వైద్యం చేయటం ద్వారా కూడా అగ్నితత్వాన్ని, జాండీస్ని ఇలాంటివి చేయొచ్చు. సో అగ్ని వేడి అనేది కళ్ళు చేత చూపిస్తుంది కాబట్టి మనకి లోపల వేడితత్వం ఎక్కువైనా, బర్న్ అవుతున్నా, లేకపోతే ఆ కంటి ద్వారానే మనకి అగ్నితత్వం నిరూపించబడుతుంది. అందుకే బాగా ఎక్కువ చెడ్డ దృశ్యాలు చూడకుండా, టీవీలు చూడకుండా మంచి ఆహ్లాదకరమైన దృశ్యాలు, ఫ్లవర్సు లేకపోతే ఆకులు. మా గురువు గారు ఒకసారి చెప్పారు, ఈ రకమైన కలర్ లైట్ ఈ కలర్ చూసినప్పుడు కళ్ళు బాగవుతాయి, కళ్ళు తొందరగా పాడుకోవు. పాడైన వాళ్ళు కూడా గేజింగ్ అంటే చూపుది త్రాటకాన్ని ఆ గ్రీన్ పల్చటి కలర్ మీద పెట్టినా కూడా మీకు లోపల లివర్ ప్యాసిఫై అవుతుంది. ఆ గ్రీన్ కలరు మీకు లివరుకి క్లీన్ చేస్తుంది. సో అందుకని కళ్ళు కూడా ఆరోగ్యంలో చాలా ఇంపార్టెంట్ అయినది. చూపు కూడా మనం కళ్ళను చూసి కూడా చాలామంది వైద్యులు వైద్యం చేసేవాళ్ళు. ఆ తర్వాతది వాయుతత్వం. వాయుతత్వం అనేది స్పర్శ, వాయువుకి సంబంధించిన స్పర్శ. కానీ మన శరీరంలో వాయువు చేసే పని ఏంటి? క్లీనింగ్. ఇప్పుడు బ్లడ్ని ఫ్లో చేయాలంటే రక్తంలో హార్ట్కి వచ్చినాక హార్ట్ నుంచి ప్రతి చివరి కణం వరకు వెళ్ళి మళ్ళీ హార్ట్కి వచ్చి మళ్ళీ క్లీనింగ్ అయ్యి మళ్ళీ చేసేది, మోసుకుపోయేది, తీసుకెళ్ళేది, ఇదంతా కూడా క్యారీ చేసేది అంతా కూడా వాయుతత్వం. వాయుతత్వానికి జ్ఞానేంద్రియం చర్మం. వాయుతత్వం యొక్క దృఢం ఏంటంటే తన్మాత్ర స్పర్శ. సో ఇది గ్రహించినప్పుడు మనకి ఆ శరీరము మీద ఉండే మరకలు, మచ్చలు, వేడి, వీటి వల్ల కూడా మనకి శరీరంలో ఉన్న రంగుని బట్టి కూడా శరీరంలో ఉన్న జబ్బులు ఐడెంటిఫై అవుతాయి. వీటి ద్వారా కూడా శరీరాన్ని క్లీన్ చేసుకోవచ్చు. ఏంటంటే ఇంతకుముందు లేపనాలు, వాటి అగ్నితత్వంలో ఉండే లేపనాలు చేయటం, ఇవన్నీ రాయటం, తర్వాత స్వేదక్రియ, శరీరాన్ని ఆక్సిజన్ ఇవ్వటం, క్లీన్ చేయటం, శ్వాస తీసుకోవటం, తర్వాత నాడి శోధన ప్రాణాయామం చేయటం ద్వారా కూడా మన రక్త ప్రసరణ ఈజ్ అవుతుంది, రక్తం క్లీన్ అవుతుంది. తర్వాత ఈ స్పర్శ ద్వారా కూడా మనకి మన రక్తాన్ని క్లీన్ చేయొచ్చు అనేది ఒక విధానం ఉండేది ఒకప్పుడు. సో దానికే వీళ్ళు ఎక్కువ ఇది అభ్యంగన స్థానాలు, తర్వాత లేపనాలు ఇవన్నీ చేయటం, సుగంధ ద్రవ్యాలు, గంధాలు ఇవన్నీ పూసుకోవటం అనేది కూడా స్పర్శ ద్వారా కూడా మనం చేయొచ్చు. ఇవాళ రేపు సబ్బులు అంటే ఆ స్పర్శని పాడు చేయటం ద్వారా కూడా మనకి శరీరం క్షీణిస్తుంది. ఇప్పుడు స్పర్శ అంటే ఇప్పుడు ఈ పెట్రోలియం జెల్లీవి, అనవసరమైన క్రీములు, పెట్రోలియం పొల్యూషన్ వల్ల మనకి శరీరం మీద ఇది ఏర్పడటం, ఈ సబ్బులు కొన్ని అంటే మెయిన్గా పెట్రోలియం ప్రోడక్ట్స్ని రాయటం వలన ఆ క్రీములు, ఆ తర్వాత ఇవి అవి రాయటం వల్ల కూడా శరీరము స్పర్శ తన్మాత్రని అంటే రక్త ప్రసరణలో వచ్చే ఆ క్లియరెన్స్ని అడ్డుకుంటుంది. ఇంకోటి ఏంటంటే చర్మము లంగ్కి అవుటర్ లేయర్ అంటారు, లంగ్ చర్మానికి ఇన్నర్ లేయర్ అంటారు. అంటే అది ఇవి రెండు సరిగా పనిచేస్తాయి. చర్మం ద్వారా కూడా శ్వాసను గ్రహించగలుగుతుంది. చర్మం ద్వారా కూడా ఆక్సిజన్ తీసుకుంటుంది. ఇప్పుడు కప్ప కొన్ని జంతువులు ఉన్నాయి, హైబర్నేషన్లో అది ఒక అంటే చాలా కాలం, 6 నెలలు, సంవత్సరం, 5 సంవత్సరాలు, కొన్ని సంవత్సరాల పాటు అది బొరియల్లో ఉండి లోపల ఆక్సిజన్ లేకుండా బండల్లో ఉండి వీటిల్లో ఉండి కూడా సర్వైవ్ అవుతుందంటే దానికి చర్మం ద్వారా కూడా ఆక్సిజన్ తీసుకుంటుంది, చర్మం ద్వారా శ్వాస తీసుకుంటుంది. అలాగా చర్మానికి ఒక విశేషమైన గుణం ఉంది కాబట్టి ఆ చర్మము అనేది స్పర్శ తన్మాత్ర యొక్క తత్వాన్ని గ్రహిస్తుంది. కాబట్టి ఆ చర్మాన్ని కూడా ప్రొటెక్ట్ చేసుకోవటం, చర్మాన్ని కూడా లైవ్గా ఉంచటం, ఎనర్జెటిక్ ఉంచడం అనేది ఒక అవసరం. ఆ తర్వాత వచ్చినప్పుడు ఆకాశం. ఆకాశం అంటే స్పేస్. సో ఆకాశం అనేదానికి మనకి మన గొంతు, శబ్దము, చెవులు వీటికి సంబంధించి అది గ్రహిస్తుంది. చెవుల ద్వారా శబ్ద రూపంలో ఉన్న ఆకాశాన్ని మన శరీరం గ్రహిస్తుంది. అందుకని ఆకాశతత్వాన్ని క్లీన్గా ఉంచుకుంటేనే మనకి శుభ్రం అనేది ఏర్పడుతుంది. మన సృష్టిలో ఉన్న పదార్థం అంతా ఆకాశంలోకే, ఆకాశమే శుభ్రం చేస్తుంది. గాలి క్యారీ చేస్తుంది, కానీ ఆకాశం శుభ్రం చేస్తుంది. ఆకాశం అంటే మాయం చేయటం, ఆకాశం అంటే నలిఫై చేయటం, శుభ్రం చేయటం. సో మన శరీరంలో ఏర్పడిన బ్యాడ్ కణాలు, ప్రతి పదార్థం ఏర్పడటానికి దానికి నెగిటివ్ పాజిటివ్ ఉంటాయి. పదార్థానికి వ్యర్థం అంటే చెడ్డ పదార్థాలు కంపల్సరీగా రిలీజ్ అవుతాయి. వాటిని అన్నిటిని కూడా క్లీన్ చేయాలి. అలాగే ఆకాశం అనేది మనసుకి, బుద్ధికి, దీనికి కూడా రిప్రజెంట్ చేస్తుంది. కాబట్టి ఆకాశము మన మనసును కూడా శుభ్రం చేస్తుంది, మన చెత్త ఆలోచనలు కూడా శుభ్రం చేస్తుంది. మనలో ఆకాశం ఎక్కువ ఉంటే రిలాక్సేషన్ ఎక్కువ ఉంటుంది, ఆకాశం ఎక్కువ ఉంటే శాంతం ఎక్కువ ఉంటుంది. ఈజ్, హాయి అనేది ఆకాశతత్వం. సో అవి లేనప్పుడు మనకి ఒత్తిడి ఏర్పడుతుంది. ఒత్తిడిలో భయము, ఆందోళన, ఇవన్నీ కూడా, దుఃఖము, ఆవేశము, ఇవన్నీ కలిపి ఒత్తిడికి గురి చేస్తుంది. ఒత్తిడికి గురి చేసేదాన్ని ట్రీట్ చేసుకోవాలంటే శబ్ద తన్మాత్ర, శబ్దము ద్వారానే ఆకాశాన్ని మనం ఎక్కువ చేసుకోగలుగుతాం. అంటే ఎక్స్పాండ్ చేస్తే ఒత్తిడి తగ్గుద్ది. ఒత్తిడి తగ్గాలంటే మీరు మంత్రాన్ని ఆశ్రయించుకోవాలి. మంత్రము, శబ్దము, శబ్ద తరంగాలు, వీటికి. మనకి శబ్దం గురించి మన శాస్త్రాల్లో చాలా విపరీతంగా చెప్పబడింది. మన అక్షరాలు కూడా మన మాతృక అంటారు. మాతృక అంటే ప్రాణశక్తిని అంటే నిర్మింపజేసేది. సో శబ్దాలకి మన అక్షరాలన్నీ కూడా శబ్ద తరంగాలుగా అవి కూడా మన శరీరంలో. అందుకే చక్రాలు, ప్రతి చక్రాకి దాని పెటల్స్లో శబ్ద తరంగాల్లాగా బీజాక్షరాలు ఉంటాయి. ఆ నుంచి అక్ష బండిరా వరకు మన సంస్కృతం తెలుగు అక్షరాల వల్ల మన శబ్ద తన్మాత్ర కూడా బాగవుతుంది. కాబట్టి ఇంగ్లీష్ పదాలకి, ఇంగ్లీష్ శబ్దాలకి పవర్ఫుల్ లేవు. అవి ABCD అంటే ఇలాగే ఇంతవరకు. మన శబ్ద తరంగాలు మొత్తము అన్ని దిక్కులు, అన్ని డైరెక్షన్లో దాన్ని స్పందన కలిగించడం ద్వారా ఆ చక్రాన్ని కూడా యాక్టివ్ చేస్తుంది, చక్ర తత్వాన్ని యాక్టివ్ చేస్తుంది, చక్రం చేసే ప్రాణశక్తిని ఉద్భవం చేస్తుంది. సో ఆకాశం అనేది ఆకాశం అంత పెద్ద సబ్జెక్ట్ అది. మనకి ఈ శబ్దాలు అనేది ఆరోగ్యాన్ని పాడు చేస్తాయి, శబ్దాలే బాగు చేస్తాయి. కాబట్టి ఈ టీవీల్లో వచ్చే లేకపోతే బయట వచ్చే భయంకరమైన శబ్దాలు వినటం అనేది వల్ల కూడా జబ్బు వస్తుంది. దాన్ని అవాయిడ్ చేసుకొని మంచి భజనలు, శబ్దాలు, తర్వాత మంగళ వాయిద్యాలు అంటారు, చావు మేళం అంటారు. చావు మేళం మనకి భయాన్ని ఏర్పాటు చేస్తుంది, శబ్దమే అది కూడా. మంగళ వాయిద్యం మనకి ఆనందాన్ని ఏర్పాటు చేస్తుంది. సో శబ్దం అనేది ఆకాశాన్ని ముందు జబ్బు ఎంటర్ అయ్యేది అక్కడే కాబట్టి ఆకాశతత్వాన్ని మంచి శబ్దాల ద్వారా, భజనల ద్వారా, కీర్తనల ద్వారా, లేకపోతే ఆస్పీషియస్ శబ్దాల ద్వారా మనం దాన్ని కాపాడుకోవాలి. ఇది ఈ పంచభూతాల తత్వాల గురించి వివరణ. సో ఇంకా ముందు నేను ఒక్కొక్క తత్వంలో ఎలాంటి వైద్య విధానం అవలంబించాలి, ఎలాంటి క్లీనింగ్ చేసుకోవాలి, వాటిని క్లీన్ ఎలా చేయాలి, బలవర్ధకం ఎలా చేయాలి, ఆహారాలు ఎలాంటివి తీసుకోవాలి, మన వ్యవహారం ఎలా ఉండాలి, వీటన్నిటిని గురించి నేను విపులంగా ఒక్కొక్క తత్వాన్ని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నమస్కారం.